పామునంటే అందరూ భయపడిపోతారు. కొంతమంది పామును చూడగానే పూజలు చేస్తారు. మరికొందరు విషపూరితమైన పామును చూడగానే భయంతో దాన్ని చంపేస్తుంటారు. వాస్తవానికి పాములకు సంబంధించి అనేక అపోహలు, నమ్మకాలు ఎన్నో ఉన్నాయి. అందులో పాము విషం ఎంత మొత్తంలో ఉత్పత్తి అవుతుంది అనేది, పాములకు దాని ఒళ్ళంతా విషం ఉంటుందని కొందరు నమ్ముతారు. మరికొందరైతే పాము తలలోనే విషం ఉంటుందని చెప్తారు. సాధారణంగా ఏదైనా ఒక విషపూరితమైన పాము ఒక మనిషి కాటు వేస్తే ఎంత మొత్తంలో విషాన్ని నోటి ద్వారా విడుదల చేస్తుంది అనేది చాలామందికి అవగాహన ఉండదు. ఈ అపోహను తొలగించడానికి ఒక పాములను పట్టే నిపుణుడు ఖచ్చితమైన సమాచారాన్ని అందించాడు. ఖర్గోన్కు చెందిన పాములు పట్టే నిపుణుడు మహాదేవ్ పటేల్ పాములలో విషం ఉత్పత్తి గురించి ఆసక్తికరమైన విషయాలు వెల్లడించాడు. పాములు ఉత్పత్తి చేసే విషం మొత్తం ఆయా జాతిని బట్టి గణనీయంగా మారుతుందని, అది రోజంతా హెచ్చుతగ్గులకు గురవుతుందని ఆయన వివరించారు. పాము తలలో ఉన్న ప్రత్యేక గ్రంథులలో విషం సంశ్లేషణ జరుగుతుందని, అది చాలా క్లిష్టంగా ఉంటుంది. ఈ మిశ్రమం కేవలం ఒక పదార్థం మాత్రమే కాదు, వివిధ ప్రోటీన్లు, ఎంజైములు, ట్యాక్సీల కలయికగా ఉంటుంది. ప్రతి ఒక్కటి ఎర్రను కదలకుండా చేయడంలో నిర్దిష్ట పాత్ర పోషిస్తుంది. కాటు సమయంలో పాము ఉత్పత్తి చేసే విషం ఖచ్చితమైన మొత్తం జాతులు, పాము పరిమాణం వంటి చరిత్రతో సహా అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. అయితే కొంతమంది పాములకు అపరిమిత విషం ఉంటుందని తప్పుగా నమ్ముతారు. వాస్తవానికి విషం ఉత్పత్తి అనేది ఒక జీవ ప్రక్రియ. దీనికి సమయము, శక్తి అవసరమవుతుంది. దానిని ఉపయోగించిన తర్వాత పాములు తమ విషాన్ని తిరిగి నింపుకోవలసి ఉంటుందని మహదేవ్ పటేల్ స్పష్టం చేశారు.